YCP Rajya Sabha MP Vemireddy Prabhakar Reddy రాజీనామా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్లు Vemireddy prabhakar reddy ప్రకటించారు. Vemireddy prabhakar reddy వైసీపీని వీడబోతున్నారు అన్న ప్రచారం గత కొద్ది రోజులుగా నడుస్తూనే ఉంది. అయితే దీంట్లో తప్పెవరిది అన్న దానిపైన కూడా పెద్ద డిబేట్ నడుస్తుంది. jagan mohan reddy వైపు నుంచి పొరపాటు ఉందా, లేకుంటే Vemireddy prabhakar reddy ఇంకా లేనిపోని డిమాండ్లు పెడుతూ పార్టీకి దూరం అయ్యారా అన్న చర్చ కూడా ఉంది. నిజానికి Vemireddy Prabhakar Reddy YSR Congress party ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి ఆర్థికంగా అండగా ఉన్నమాట వాస్తవం. అధికారంలోకి వచ్చిన తర్వాత jagan mohan reddy కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అంతే స్థాయిలో సముచిత స్థానం కల్పిస్తూ వచ్చారు. రాజ్యసభ ఎంపీగా పంపించారు. దాంతోపాటు నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డికి టీటీడీలో కీలకమైన బాధ్యతలు అప్పగించారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ సీటును కూడా ఆయనకు కేటాయిస్తున్నట్లు ఇదివరకే ప్రకటించారు. అయితే Vemireddy prabhakar reddy పార్టీ తనకు ఇన్ని ఇచ్చినప్పటికీ కూడా పార్టీలో కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని తానే నిర్ణయించాలి అన్నట్టుగా వ్యవహరించడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందన్న ప్రచారం కూడా ఉంది. నిజానికి అనిల్ కుమార్ యాదవ్కు కాకాని గోవర్ధన్ రెడ్డికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మధ్య పెద్దగా పొసగడం లేదు. అనిల్ కుమార్ యాదవ్ను నెల్లూరు సిటీ నుంచి తప్పించి నరసరావుపేట ఎంపీగా పంపించడం వెనుక ప్రభాకర్ రెడ్డి ఒత్తిడి కూడా ఉంది అన్న ప్రచారం కూడా ఉంది. అంతటితో ఆగకుండా నెల్లూరు సిటీతో పాటు కావలి, ఉదయగిరి ఈ మూడు సెగ్మెంట్లలో తాను చెప్పిన వ్యక్తులకే అభ్యర్థులుగా నిలబెట్టాలి అంటూ కూడా హైకమాండ్ మీద ఒక ఒత్తిడి తెచ్చే ప్రయత్నం అయితే ప్రభాకర్ రెడ్డి చేశారు. కానీ నెల్లూరు సిటీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్కు అత్యంత సన్నిహితుడైన ఖలీల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నియమించింది. వచ్చే ఎన్నికల్లో ఆయనే పోటీ చేసే అవకాశం ఉంది ఖలీల్. ఇదే ప్రభాకర్ రెడ్డికి బాగా హట్ అయ్యేలా చేసింది, ఆయన కోపాన్ని తెప్పించింది. ఒక్క మాట కూడా చెప్పకుండా anil kumar yadav అనుచరుడైన ఖలీల్ని ఎలా నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్గా నియమిస్తారు అన్నది ప్రధాన అభ్యంతరం ప్రభాకర్ రెడ్డిది. అప్పటి నుంచి ఇంకా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకు చాలా దూరంగా ఉంటున్నారు. jagan mohan reddy ఢిల్లీ వెళ్ళిన సమయంలో పిలిచి మాట్లాడాలనుకుంటే ఆ సమయంలోనే కరెక్ట్గా Vemireddy prabhakar reddy దుబాయ్ కూడా వెళ్ళిపోయారు. సో అప్పటి నుండి గ్యాప్ పెరుగుతూ వచ్చింది. ఒక దశలో ఈయన ఏది తేల్చకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొందరు కీలకమైన వ్యక్తులు నేరుగా ఫోన్ చేసి, మీకు నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా ప్రకటించాం కదా, మీరు పోటీ చేయాలనుకుంటున్నారా లేదా చెప్పండి, ఏదో ఒకటి చెప్తే మేము పార్టీ ఆల్టర్నేట్ చూసుకుంటుంది అని కూడా ఫోన్ చేసి చెప్పినట్టు చెప్తున్నారు. ఇక దాంతో ఆయన పార్టీకి రాజీనామా చేసేసారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్టుగా కూడా చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈయన దూరం అయ్యారని తెలియగానే తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఈయన దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి, ఆర్థికంగా స్థితిమంతుడు కాబట్టి ఈయన్ని తీసుకొని నెల్లూరు లోక్సభ టికెట్ ఇస్తే ఆ పరిధిలో ఆర్థికంగా కూడా ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఫాలో అప్ చేయడం, నెల్లూరు లోక్సభ టికెట్ కూడా ఇస్తామని హామీ ఇచ్చినట్టు చెప్తున్నారు. సో ఈరోజు రాజీనామా చేశారు. అయితే Vemireddy prabhakar reddy కోపం నేరుగా jagan mohan reddy మీద కాదు, పార్టీలోని ఇతరులపైన అన్న ప్రచారం కూడా ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ప్రభాకర్ రెడ్డి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దూరంగా వెళ్ళిపోతారా, లేకుంటే మళ్ళీ ఏమన్నా మనసు మార్చుకుంటారా అన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే కాపు రామచంద్రారెడ్డి మెత్తబడ్డారు. ఎమ్మెల్యే ఆర్కే రిటర్న్ వచ్చేసారు. వాళ్ళు కూడా ఆవేశంలో ఆ రోజు చాలా ఉధృతంగా స్పందించారు, తాము హట్ అయ్యామని. కానీ కూల్ అయిన తర్వాత వెనక్కి వచ్చే పరిస్థితి ఆల రామకృష్ణారెడ్డికి వచ్చింది. సో Vemireddy prabhakar reddy అయితే ఇక వెనక్కి వస్తారా? పార్టీ తరఫున అయితే చాలానే చేశారు. మిగిలిన నాయకులతో పోలిస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. రాజ్యసభ ఇచ్చారు, నెల్లూరు సిటీ, నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు, వచ్చే ఎన్నికల్లో లోక్సభ అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన సతీమణికి కూడా టీటీడీలో కీలకమైన పదవులు ఇచ్చారు. సో ఇన్ని చేసినప్పటికీ కూడా ఇంకా ఇంకా అన్న డిమాండ్ వల్ల పరిస్థితి వచ్చినట్టుంది. సో నెల్లూరు టీడీపీ అభ్యర్థిగా Vemireddy prabhakar reddy పోటీ చేస్తారా? రాజీనామాను అయితే తక్షణం ఆమోదించాల్సిందిగా జగన్మోహన్ రెడ్డిని Vemireddy prabhakar reddy కోరారు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రాజీనామాను ఆమోదిస్తుందా, వెయిట్ అండ్ సీ అన్న పాలసీని అనుసరిస్తుందా అన్నదైతే చూడాలి.